Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ అయితే యనమలకుదురు శివపార్వతి నగర్ అండి. ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. గజాలు అయితే మాత్రం 56 గజాలండి. మనకి ఇది సింగిల్ బెడ్రూమ్ టైప్ అండి. అంటే ground single bedroom, first floor single bedroom అండి. ప్లాన్ ఉంది, ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉంది. అలాగే ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ అండి. లొకేషన్ కూడా చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ కూడా హౌసెస్, చాలా క్లాస్గా ఉంటుందండి ఏరియా అయితే మాత్రం. రెంట్ అయితే మాత్రం 10,000 అయితే రెంట్ వస్తుందండి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. 56 గజాల్లో మనకి G+1 అన్నమాట. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఉందండి. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ ఉంది. మనకి కాస్ట్ కూడా కొద్దిగా రీజనబుల్ గానే వస్తుందండి. కాస్ట్ వచ్చేసి 41 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా వేరియేషన్ అయితే ఉంటుంది కానీ, ఎందుకంటే ఈ 40 లక్షల్లో ఈరోజు మనకి డబుల్ బెడ్రూమ్ ప్లాట్ కూడా రావట్లేదు. అటువంటిది మనకి 56 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ వస్తుందండి. అలాగే G+1 అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.